Hello everyone, welcome back to my channel. ఈరోజు టేస్టీ అయిన హెల్దీ అయిన రెండు రకాల కారపొడులు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పల్లీలు వేసి వేయించుకుందాము. ఈ పల్లీలు 4 గిన్నెలని ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు ఒక 5 నిమిషాలు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 200 గ్రామ్స్ ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో వేయించుకుందాం. హై ఫ్లేమ్లో పెడితే మారిపోతుంది కాబట్టి వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి, రాళ్ళు ఉప్పు, 2 రెబ్బల చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే పల్లీలు కూడా వేసుకొని మిక్సీ జార్లోకి పొడిలాగా చేసుకొని కారంలోకి పల్లీ పొడి వేసుకొని మళ్ళీ రెండోసారి పల్లీలు ఒక అరచెక్క ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకొని వీటిల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్నుల్లిపాయ రెమ్మలు వేసుకొని 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 చిన్నుల్లిపాయ రెమ్మలు వేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టుకొని కరివేపాకును కూడా బాగా వేయించుకొని నూనెలో వీటిని ఈ కరివేపాకు పొడి కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు మసాలా సరిపోకపోతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన పల్లీ కారం రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మన రెండో రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం. దీన్ని చెట్టు నుంచి తెంపి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తడంతా లేకుండా తుడిచేసుకున్నాక చూడండి, 2 గిన్నెల కరివేపాకు తీసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని నెయ్యి నూనె వేసుకొని కరివేపాకుని బాగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. మనకి చేతితో పట్టుకుంటే గలగల మనాలి ఆకు, అప్పుడు దాకా వేయించుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాము. మరలా రెండోసారి ఆయిల్ వేసుకొని కరివేపాకుని 2 సార్లుగా వేయించుకొని చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరగిద్ద మినపప్పు వేసుకుందాము, ఒక అరగిద్ద పచ్చెనపప్పు, ఒక అరగిద్ద ధనియాలు వేసుకొని మూడింటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకుందాము. సమ్మర్ వచ్చింది కదా, పిల్లలు ఎప్పుడేమడుగుతారో తెలియదు కాబట్టి ఎండలకి మనం పొయ్యిల కాడ ఎక్కువసేపు ఉండలేము కాబట్టి ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు, కొంచెం ఓపికతో ఉంటే. ఇప్పుడు ఈ మూడు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని మనము వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ కరివేపాకు కంటికి చాలా మంచిది, హెల్త్ పరంగా కూడా. సో ఇలా వేయించుకున్న వీటిని చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండుమిర్చిని కూడా 150 గ్రామ్స్ ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో వేయించేసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చల్లారిపోయిన వీటన్నిటిని కూడా మిక్సీ జార్ తీసుకొని కరివేపాకు రెమ్మలు వేసుకొని తర్వాత ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు, 2 రెమ్మలు చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. తర్వాత మనం వేయించుకున్న నువ్వులు, ధనియాలు వీటిని కూడా మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకొని కరివేపాకు పొడి మనం ఇవన్నీ వేయించుకున్నాము కదా, వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసుకుందాము. సో లాస్ట్లో ధనియాలు వేసుకున్నాం కదా, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని బాగా మిక్సీ పట్టుకుందాము. సో మసాలాలు ఏమైనా తక్కువైతే మీరు వేసుకోవచ్చు. సో ఇదంతా కలిపేసుకుంటే కరివేపాకు కారం రెడీ. చూసారు కదా, పల్లీ కారం, కరివేపాకు కారం రెండు రకాల కారాలు రెడీ అయిపోయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.